హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు మళ్ళీ టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న టిప్ చెప్దామని మీ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అదేంటి అంటే నాకు మొన్న ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారనమాట. అంటే కస్టమర్ దగ్గర నుంచి మనం డబ్బులు అనేవి ఎలా తీసుకోవాలి అక్క, త్వరగా ఇవ్వట్లేదు అనేసి. అయితే ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసేదేనండి. ఇదేమి మనకి తెలియని ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఇంటి దగ్గర కుట్టుతున్నారు అనేసి అంటే మనీ అనేది త్వరగా ఇవ్వరు అనే అపోహ అయితే అందరికీ ఉంటుంది. అది నిజమా కాదా అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి, ఓకేనా? అసలు మనం అంటే కస్టమర్ దగ్గర నుంచి మనీ ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంటే ఓకేనా, ఎవరైతే టైలరింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి. అది ఇంటి దగ్గర అయినా షాప్ పెట్టైనా ఎలా అయినా కూడా అందరికీ కూడా యూజ్ అవుతుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషను అలాగే నేను ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మరి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఈరోజు టాపిక్ ఏంటి అంటే చాలా మంది అంటే ఇప్పుడు ఎవరైనా కూడానండి అనుకుంటారు ఇంటి దగ్గర కుట్టేవాళ్ళు మేము ఇంటి దగ్గర కుడుతున్నాం కాబట్టి మాకు మనీ అనేది ఇవ్వట్లేదు అని చెప్పి చాలామంది అంటారండి. అయితే ఈ ప్రాబ్లం అనేది ఇంటి దగ్గర కుడుతున్నారా షాప్లో కుడుతున్నారా అనేది కాకుండా ఎవరికైనా కూడా ఉంటుందన్నమాట, ఎవరైనా ఫేస్ చేసేదేనండి. కాకపోతే అందులో కొన్ని కొన్ని మనం మార్చుకుంటూ ఉండాలన్నమాట. కస్టమర్స్ ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి ఏది అలవాటు చేస్తే అదే ఉంటుంది అనమాట, ఓకేనా? అంటే వాళ్ళు ఇవ్వని వాళ్ళు కాదు, మనమేమో తీసుకొని వాళ్ళమో కాదు. కాకపోతే ఇక్కడ ఏంటి ప్రాబ్లం అంటే కొంతమంది అంటే కొంతమంది కాదు, ఏంటి అంటే ఇప్పుడు సరదాగా టైంపాస్ కోసం మనం స్టార్ట్ చేసి సరదాగా అంటే ఆ డబ్బులు వస్తాయిలే మా ఎక్కడికి పోతాయి అనుకుని మనం ఏం చేస్తామంటే బ్లౌజులు అనేవి కుట్టేసి వాళ్ళకి ఇస్తాం. కానీ మనీ అనేది మనం వెంటనే అడగం. అంటే తెలిసిన వాళ్ళను లేకపోతే మన ఇంటి పక్కన వాళ్ళను అయితే మనకి డైలీ రెగ్యులర్గా వచ్చే వాళ్ళను చెప్పి మనం అడగమండి. అది క్యాజువల్గా ఎవరైనా చేసేదే. దానివల్ల ఏంటి అనేసి అంటే ఓకే వాళ్ళు అడగట్లేదు కదా అన్నది వాళ్ళకి కూడా వచ్చేస్తుంది అనమాట. అంతేగాని వాళ్ళు ఇవ్వని వాళ్ళు కూడా కాదు. అంటే ఎందుకంటే కుట్టించుకున్న తర్వాత ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరు కూడా ఎగ్గొట్టరండి నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా కూడా ఇప్పుడు మనం కస్టమర్ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి. ఎందుకంటే మన ఎప్పుడూ కూడా ఇలాంటివి ఏమి జరగవండి నాకు తెలిసి. ఎందుకంటే నాకు 99% కూడా ఎవరు కూడా నా కస్టమర్స్ ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలా చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరండి. ఒక 1% 2% ఉంటారు. వాళ్ళ వల్ల కూడా నేను చాలా లాస్ అయ్యానని చెప్పి నేను ఒక వీడియో అయితే షేర్ చేశానండి. అంటే అది మనకు తెలియక జరిగిందిలే, మన మిస్టేక్ కూడా కొంచెం ఉంది కాబట్టి.
అదేంటి అంటే ఇప్పుడు ఎలా ఫెస్టివల్స్ వస్తాయి, ఓకేనా? జనవరి, న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి, ఏది ప్రతి ఏ ఫెస్టివల్కైనా బట్టలు కుట్టించుకుంటారు. మనం బిజీగా కుడుతూ ఉంటాం. ఒకవేళ వాళ్ళు 4 బ్లౌజులు ఇచ్చారనుకో, అందులో మనం ఏం చేస్తాం, ఒక బ్లౌజ్ ఇవ్వడం, 2 బ్లౌజులు ఇవ్వడం చేస్తాం. ఆ 2 బ్లౌజులు ఇచ్చి మొత్తం అయిపోయిన తర్వాత బిల్లు వేస్తాంలే అని చెప్పి మనం అనుకుంటామండి. మనం అనుకుని వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళ ఆలోచన ఏంటి అంటే ఇంకా కుట్టాల్సినవి ఉన్నాయి కదా, అన్నీ కలిపి ఒకసారి ఇవ్వచ్చులే అని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటారు కదా. సో అలా ఏమవుతుందంటే ఇక్కడ మనీ అనేది పెండింగ్ పడిపోద్ది అనమాట. మీరు ఒకవేళ ఆ రోజు ఎన్ని బ్లౌజులు, ఒక 20 బ్లౌజులు, 30 బ్లౌజులు మీరు కుట్టినా, లేకపోతే ఆ వీక్ అంతా కూడా మీరు ఎక్కువ బ్లౌజులు కుట్టినా కూడా మీకు మనీ అనేది అలా స్టక్ అయిపోద్ది అనమాట. ఏంటంటే మీరు అంటే ఒక్కొక్క కస్టమర్కి ఇవ్వాల్సినవి ఒకవేళ ఒక 4 బ్లౌజులు ఉన్నాయనుకో, అందులో 2 బ్లౌజులే కుడతారు. మీరేంటంటే ఫుల్గా కుట్టలేదు కదా అని చెప్పి మీరు మనీ అడగకపోవచ్చు. లేదు వాళ్ళు కూడా ఏంటంటే కస్టమర్స్ కూడా ఇంకా నాకు ఇవ్వాల్సిన 2 ఇచ్చారు బ్లౌజులు కదా, ఇంకో 2 ఉన్నాయి కదా, అవి అయిన తర్వాత మనీ ఇవ్వచ్చు అని చెప్పి వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారనమాట. సో అలా ఉండడం వల్ల మీకు ఏమవుతుందంటే మనీ ప్రతి ఒక్కరి చోట స్టక్ అయిపోయి మీకు అన్ని బట్టలు కుట్టినా కూడా మీ చేతికి మనీ అనేది రాదనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను చాలా ఫేస్ చేశానండి. ఫస్ట్లోనేంటి ఇంచుమించుగా షాప్ పెట్టినంత వరకు కూడా నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. కానీ ఇప్పుడు నేను దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటున్నాను అనేసి అంటే, ఇప్పుడు ఒకవేళ ఎవరైనా కస్టమర్స్ మనకి ఇచ్చారు అనుకోండి, ఒకవేళ 4 బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు ఒకవేళ మనం కుట్టాల్సి 2 కుట్టాల్సి వచ్చి 2 బ్లౌజులు కుట్టారు అనుకోండి, మీరు ఆ 2 బ్లౌజులు అమౌంట్ నాకు కావాలి అని చెప్పి అడిగితే వాళ్ళు కూడా ఇచ్చేస్తారండి కంపల్సరీగా. ఏంటంటే అడగకపోవడమే మనది మెయిన్ ప్రాబ్లం అని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తాను కాబట్టి నేను కూడా అడిగేదాన్ని కాదనమాట. అంటే ఒకసారి వస్తాయి కదా, ఒకసారి వస్తాయి కదా అని చెప్పి, అంటే అవి ఎప్పుడుకో వచ్చాయి. ఎందుకంటే మనం ఎప్పుడుకో మళ్ళీ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వరుస పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుట్టుకుంటూ వెళ్తాం కాబట్టి లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా మనకు మనీ వచ్చేసరికి లేట్ అవుతుందండి. ఓకేనా? ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం కుట్టిన వెంటనే మనం ఆ బ్లౌజుకి సరిపడా తీసేసుకుంటే మనకి డబ్బులు కనపడతాయి, అవతల వాళ్ళకి కూడా అది ఎక్కువ బడ్జెట్ అనిపించదు. ఒకవేళ లేదు అనుకుంటే మీరు బట్టలు ఇచ్చినప్పుడు కూడా మీరు అమౌంట్ అనేది అడ్వాన్స్ అనేది తీసుకోండి కంపల్సరీగా. అలా తీసుకోవడమే మంచిదండి. నేను కూడా చాలా రోజుల వరకు అసలు మొన్నటి వరకు కూడా నేను అడ్వాన్స్ అనేది తీసుకునేదాన్ని కాదనమాట. ఇప్పుడు అవి హెవీ వర్క్లైనా, మగ్గ వర్కులైనా, కంప్యూటర్ వర్క్లైనా అది ఫస్ట్ నుంచి లేదండి. అడ్వాన్స్ తీసుకోవాలన్న ఆలోచన లేదు. ఆ అలవాటు కూడా లేకపోవడం వల్ల నేను కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసేదాన్ని. తర్వాత బిల్ వేసిన తర్వాత ఇంత అమౌంట్ అయిపోయిందా, అంత అమౌంట్ అయిపోయిందా అనడం, లేదంటే అంటే ఫస్ట్ మనం అడ్వాన్స్ తీసుకుంటే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావన్నమాట. మనం పెట్టుబడి పెట్టుకోవాలి, లైనింగ్లు తెచ్చుకోవాలి, మెటీరియల్ తెచ్చుకోవాలి, చాలా ఉంటాయి కదా. వీటన్నిటి కోసం మనకి అమౌంట్ కావాలి అంటే ప్రతిసారి మనకి వచ్చిన అమౌంట్లోంచి తీయాలి అంటే కూడా మనకి చేతిలో డబ్బులు అనేవి కనపడవు. అది కొంచెం మనం అమౌంట్ అడ్వాన్స్ అనేది తీసుకుంటా ఉంటే మనకి ఈజీ అవుతుంది అనమాట. ఒకవేళ వాళ్ళు ఎవరైనా బట్టలు తీసుకుని వచ్చారనుకోండి, ఫస్ట్ మనం అడ్వాన్స్ అనేది తీసుకోవాలి. అదే దాని బడ్జెట్ ప్రకారం, అది ఎంత ఉంది దాని బడ్జెట్ ప్రకారం అనమాట.
5,000 ఉందా 10,000 బిల్ అవుతుందా అనేది తర్వాత విషయం. మీరు వాళ్ళు ఎన్ని బట్టలు ఇచ్చారో దాని ప్రకారం ఒక 1000 రూపాయలు మీరు అడ్వాన్స్ తీసుకుంటారా, లేకపోతే ఒక 500 తీసుకుంటారా, ఒక 100 రూపాయలు తీసుకుంటారా, లైనింగ్లకి కంపల్సరీగా మనం తీసుకుంటే మనకి బెస్ట్ అండి. వాళ్ళకి కూడా ఇచ్చేటప్పుడు ఎక్కువ అమౌంట్ ఇచ్చామన్న ఫీలింగ్ వాళ్ళకి ఉండదు, అంత అమౌంట్ అయిపోయింది అంటారేమో అన్న భయం కూడా మనకు ఉండదు అనమాట. సో ఓకేనా. ఇంకా డబ్బులు ఎలా వసూలు చేసుకోవాలి ఏంటి అనేసి అంటే, ఎలా వసూలు చేసుకోవాలి అంటే మనం మాట్లాడేదాన్ని బట్టే ఉంటుంది ఏదైనా కూడా. ఎందుకంటే ఇప్పుడు అవతల వాళ్ళని కూడా మనం హర్ట్ చేయకూడదు డబ్బుల విషయంలో కాదు ఏ విషయంలో కూడా. ఎందుకంటే వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు అనేసి అంటే మన మీద ఉన్న నమ్మకంతో మనం చిరాగ్గా మాట్లాడి విసిగించి చిరాగ్గా మాట్లాడము అంటే రెండోసారి ఎవరు కూడా మన దగ్గరికి రారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కూడా కస్టమర్స్ అన్న తర్వాత ప్రతి ఒక్కరు అంటే మనం అడగడమే మనం మెయిన్ పాయింట్ అండి. ఓకే, ప్రాసెస్ అంతా జరుగుతుండగానే ఒకవేళ మీకు అలవాటు అవుతుంది కదా, అలవాటు అవుతుండగా ఒకవేళ ఇంకా ఎవరైనా జాకెట్లు కుట్టించేసుకుని పట్టుకెళ్ళిపోయే వాళ్ళు ఉంటే మాత్రం అది మీకు ఫస్ట్ టైం అర్థం కాదు, సెకండ్ టైం కొంచెం అర్థం అవుతుంది, థర్డ్ టైం వచ్చేసరికి మొత్తం కంప్లీట్గా అర్థమైపోతుంది వాళ్ళు ఇచ్చేవాళ్ళ ఇవ్వని వాళ్ళ అనేసి. నేను ఇచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరి గురించి కాదండి, ఎవరైతే ఒకవేళ ఇలా చేస్తారో అలాంటి వాళ్ళకి మీరు ఏం చేయాలనేది చెప్తున్నాను. ఓకేనా. ఇది మాత్రం నెగిటివ్గా తీసుకోకండి. నేను ఎందుకంటే నేను నా కస్టమర్స్ ఎవరి గురించి కాదు, జస్ట్ ఒక సబ్స్క్రైబర్ అయితే నన్ను అడిగారు కాబట్టి నేను ఈ టిప్ అనేది చెప్తున్నాను. ఒకవేళ ఎవరైనా మీకు ఇంకా ఇవ్వని వాళ్ళు అని మీకు అర్థమైంది అనుకోండి, వాళ్ళైతే మాత్రం మీరు ఓకేనా డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళమని చెప్పండి. ఎందుకంటే కంపల్సరీగా ఇంకా అది మీరు చెప్పాల్సిన విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు అనేవి మనకేమీ ఫ్రీగా ఇవ్వరు కదా ఎవరు కూడా. మీరు ఇంత బిల్ అయిందని చెప్పి వేశారనుకోండి, అందులో ఒక్క 10 రూపాయలని మీకు ఎవరైనా ఎక్కువ ఇస్తారా? ఇవ్వరండి, ఎవరు కూడా ఎక్కువ ఇవ్వరు. ఫర్ సపోజ్ ఒకవేళ 290 రూపాయలు అయ్యింది, మీరు ఓకే పర్వాలేదు 300 తీసుకోండి అని చెప్పి ఎవరైనా ఇస్తారా? ఇప్పటి వరకు ఈ 12 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నాకు ఎవరు కూడా ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చింది లేదండి. ఒకవేళ ఎవరైనా 300 ఇస్తే నేను కూడా వెంటనే రిటర్న్ 10 రూపీస్ ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే అంటే అంత ఆశించే దాన్ని కాదండి నేను కూడా. కాకపోతే ఏంటంటే ఇక్కడ విషయం ఏంటంటే అది కాదు, ఎవరు కూడా మనకి ఒక రూపాయి అనేది ఎక్స్ట్రా ఇవ్వరండి. ఓకేనా. ఎక్కువ బాగా కుట్టారు కదా, వీళ్ళు బాగా కుట్టారు కదా అనేసి ఎవరు ఎక్కువ ఇవ్వరు. అలాంటప్పుడు మనము వాళ్ళకి బ్లౌజ్ కుట్టాం కదా, అప్పుడు వాళ్ళ దగ్గర మన అమౌంట్ ఎందుకు ఉంచుకోవాలి? అవునా. వాళ్ళు ఒకవేళ ఇవ్వలేని వాళ్ళు అనుకోండి, బట్టలు ఇచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చిన తర్వాతే మీ బట్టలు మీరు పట్టుకెళ్ళండి అని చెప్పండి. ఇంకా మీకు ఇంకా ఎక్స్పీరియన్స్ రావాలి అనుకోండి, ఒకవేళ ఎవరైనా మీ దగ్గర ఒక 10 రూపాయలు పెట్టుకుని చూడండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది కస్టమర్తో మనం డబ్బులు ఎలా వసూలు చేసుకోవాలి ఏంటి అనేది. ఎందుకంటే ఒకసారి నాకు ఏం జరిగింది అనేసి అంటే బిల్ వేసానండి. టోటల్ బిల్ అంతా వేసిన తర్వాత అమౌంట్ తగ్గించమన్నారు. తగ్గించమని అడిగితే నేను 200 ఎంతో తగ్గించాను అనమాట. 200 300 తగ్గించాను. తగ్గించిన తర్వాత నాకు ఆ అమౌంట్ ఇచ్చేసారండి. అయితే అందులో 10 రూపాయలు ఉన్నాయన్నమాట ఆ కస్టమర్వి. ఆ 10 రూపాయలు ఉంటే నా దగ్గర చేంజ్ లేదు. చేంజ్ లేకపోతే చేంజ్ లేదు కదండి, నేను ఎలాగా ఇంకా బట్టలు ఉన్నాయి వాటిలో చూసుకుందామంటే, లేదండి లేదు నాకు ఇప్పుడు కావాలండి, నేను బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళి ఏ తీసుకోవాలి అనేసి అన్నారనమాట. అప్పుడు అర్థమైంది అంటే 10 రూపాయల విలువ ఏంటి అనేది. అవతల వాళ్ళకి 10 రూపాయలు అంత విలువైంది అనుకున్నప్పుడు మనకి కూడా ఆ 10 రూపాయలు అంతే విలువైంది కదండి. అది 10 రూపాయల, 100 రూపాయల, 1000 రూపాయల అనేది అనవసరం. ఫస్ట్ ఏంటి అంటే డబ్బులు అనేవి ఎవరికైనా అవసరం, ఆ డబ్బుల కోసమే కదా మనం చేసేది, అవునా కాదండి? ఎందుకంటే మనకి డబ్బులు కావాలి కాబట్టి మనం ఇంటి దగ్గర ఉండి చేసుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ ఫీల్డ్ అనేది ఎంచుకుంటాం, అంతే కదండి. అందుకు కాబట్టే కదా చదువుకున్న వాళ్ళు చాలామంది ఈ ఫీల్డ్లో ఉన్నారండి. కాకపోతే ఏంటంటే మనం చేసేది ఎందుకు, డబ్బుల కోసం. అది బయటికి వెళ్ళి ఏ జాబ్ అన్నా చేయాలన్నా ఎక్కడికన్నా వెళ్ళి చేయాలి అన్నా కూడా మనం చేయలేము. కొన్ని కొన్ని సిచ్యువేషన్ల వల్ల కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కానీ మనం చేయలేము. కాబట్టి మనం కూడా అంటే మన జీతం మనకు వస్తుంది కదా ఇంట్లో కూర్చున్నా కూడా అన్న ఫీలింగ్తో మనం చేసుకుంటాం. కాబట్టి ఆ డబ్బులు అనేవి మనకి కనపడాలి అంటే మనం కంపల్సరీగా మనం ఏది స్టిచ్ చేసినా కూడా మనం ఏది ఎవరికి ఫ్రీగా కుట్టకూడదండి. అయితే మీ అందరికీ కూడా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నానండి. మనకు వచ్చిన టాలెంట్ ఏది కూడా ఫ్రీగా ఎవరికి కూడా ఇవ్వకూడదు అనమాట. మనం అలాగని చెప్పి మనం ఏమి ఎక్కువ తీసుకోం కదా, దానికి తగ్గట్టుగా మనం తీసుకుంటాం కాబట్టి ఆ డబ్బులు అనేవి మనం వసూలు చేసుకోవాలి. మైండ్ సెట్ని బట్టి మనం ఆలోచించుకుని మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం మీకు అది ఎలా చేయాలి ఏంటనేది అర్థమవుతుంది. ఓకేనా? వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.